హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే పాప గోధుమ పిండితో బిస్కెట్లు చేస్తాను అని చెప్పేసి చేసిందండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. పిల్లలు కూడా ఈజీగా అయితే ఈ బిస్కెట్లు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చూశారు కదా, చాలా టేస్టీగా అయితే ఉన్నాయి. ఇంకా ఆలస్యం లేకుండా తయారీ విధానంలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ ఒక కప్పు వరకు గోధుమ పిండి అయితే తీసుకున్నామండి. మేమైతే ఆశీర్వాద్ గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాము. అదేవిధంగా మనం ఏ కప్పుతో గోధుమ పిండి తీసుకున్నామో ఆ కప్పుతోనే హాఫ్ కప్పు వరకు పంచదార అయితే తీసుకోవాలండి. ఇప్పుడు హాఫ్ కప్పు పంచదార అయితే మిక్సీ బౌల్లోకి అయితే తీసుకొని దాన్ని అయితే మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. రెండు ఇలాచీలు కూడా వేసేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పంచదార పౌడర్ను కూడా గోధుమ పిండిలో అయితే కలిపేసేసుకోండి. గోధుమ పిండి పంచదార కలిసేటట్టు ఈ విధంగా అయితే ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. ఇక్కడైతే గోధుమ పిండిలో వేయటానికి ఆయిల్ అయితే మరిగిస్తున్నానండి. బిస్కెట్లు ప్రిపేర్ చేయడానికి మనం నెయ్యి యూజ్ చేయకపోయినా కూడా ఈ విధంగా ఆయిల్ని అయితే బాగా హీట్ చేసేసుకొని ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిలో అయితే వేసేసుకోవాలండి. పిండిలో వేసుకున్న తర్వాత ఒకసారి అయితే ఈ విధంగా స్పూన్తో అయితే కలిపేసేసుకోవాలి. ఆయిల్ అనేది పిండికి బాగా పట్టేటట్టు ఈ విధంగా అయితే ఒకసారి అయితే కలిపేసేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా హీట్ చేసి ఈ విధంగా పిండిలో వేస్తేనే మనకి బిస్కెట్లు అనేది గుల్లగా వస్తాయండి. ఈ విధంగా ఆయిల్ వేస్తే మనం నెయ్యి కూడా యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇంకా స్పూన్తో కలిపేసుకున్న తర్వాత ఒకసారి అయితే చేతితో కూడా కలిపేసేసుకొని ఈ విధంగా నీళ్లు కొంచెం కొంచెం పోసుకుంటూ పిండిని అయితే కలిపేసేసుకోవాలండి. ఒకేసారి పోసుకోకూడదు. మనం చపాతీ పిండి కలుపుతాం కదండి, ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం పాపే చేస్తాను అని చెప్పేసి పాపే చేస్తుందండి. తనైతే ఈ హాలిడేస్కి రోజుకు ఒక ఐటెం అయితే చేస్తాను అని చెప్పి చేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా పిండిని అయితే కలిపేసేసుకోవాలి. పిండినైతే ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మూత అయితే పెట్టేసేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసేసుకోండి. చూసారు కదండి, పిండి అయితే ఈ విధంగా చేతికి అంటుకోకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పిండినైతే ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ముద్దలైతే చేసేసుకోవాలి.
ఈ పిండిని అయితే బాగా మద్దన అయితే చేయాలండి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేస్తూ ఈ విధంగా అయితే చేసుకోవాలి ఒకసారి. ఈ విధంగా చేయటం వల్ల బిస్కెట్లు అయితే చాలా మంచిగా అయితే వస్తాయి. ఈ విధంగా మద్దన చేసిన తర్వాత కొంచెం పిండిని అయితే వేసేసుకొని మనమైతే నొక్కేసేసుకోవాలి. మనం దీనిని మరీ మందంగా కాకుండా మరీ పలచగా కాకుండా నొక్కుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా నొక్కుకున్న తర్వాత సైడ్స్ని అయితే ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఫోర్ సైడ్స్ని అయితే ఈ విధంగా కట్ చేసేసుకోవాలండి. ఈ విధంగా ఫోర్ సైడ్స్ని కట్ చేసేసుకున్న తర్వాత మనకి నచ్చిన సైజులో అయితే ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. మేమైతే ఈ విధంగా ఈ సైజులో అయితే కట్ చేసేసుకుంటున్నామండి. ఇప్పుడు ప్లేట్లో అయితే కొంచెం పొడిపిండి వేసుకొని మనం కట్ చేసేసిన పీసెస్ని అయితే ఈ విధంగా వేసేసుకుంటే అతుక్కోకుండా ఉంటాయండి. చూసారు కదా, అన్నీ ఈ సైజులో అయితే కట్ చేసి పెట్టేసేసుకున్నాము. ఇప్పుడు డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ కూడా హీట్ చేసేసుకుంటున్నామండి. ఆయిల్ హీట్ ఎక్కాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వాటిని ఈ విధంగా అయితే ఆయిల్లో వేసేసుకోవాలి. మరి ఎక్కువగా వేయకండి, ఎందుకంటే ఒక్కోటి అతుక్కుంటాయి. అందుకని చెప్పేసి కొంచెం కొంచెంగా వేసేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. ఆయిల్లో వేసిన వెంటనే కదపకుండా వన్ టూ సెకండ్స్ అయితే ఉండి ఈ విధంగా అయితే కలుపుకోవాలి. మంటని మరీ హైలో కాకుండా మరీ సిమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని అయితే ఫ్రై చేసేసుకోవాలి. వీటినైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా కదుపుకుంటూ ఈవెన్గా అయితే ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
అదేవిధంగా మనం ప్రిపేర్ చేసుకున్న అన్నిటినీ అయితే ఈ విధంగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఈ బిస్కెట్లు ప్రిపేర్ చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. తక్కువ టైంలో ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇంట్లోనే హెల్తీగా గోధుమ పిండితో ఈ విధంగా బిస్కెట్లు అయితే ప్రిపేర్ చేసుకొని పిల్లలకైతే పెట్టేయచ్చు. మనం గోధుమ పిండిలో ఆయిల్ని అయితే బాగా హీట్ చేసేసుకొని వేసుకున్నాం కదండి, బాగా గుల్లగా కూడా వస్తాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. అంతేనండి, ఈజీగా గోధుమ పిండితో బిస్కెట్లు అయితే రెడీ అయిపోయినాయి. ఈ రెసిపీని పిల్లలు కూడా ఈజీగా అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని అయితే ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.